తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయంలో వ్యక్తుల సహకారం బాగుంటుంది. తోబుట్టువులతో కలిపి మంచిగా ఇది చేస్తారు, అంటే మంతనాలు చేస్తారు. అలాగే వ్యక్తులతో కలిపి చర్చలు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో మాత్రమే కాకుండా మీ స్నేహ స్నేహితులు, కొలీగ్స్తో కలిపి చక్కగా ఆలోచించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆధ్యాత్మికమైన వ్యక్తుల్ని కలవడం, ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కమ్యూనికేషన్ విషయం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేద్దాం అనుకున్న కార్యక్రమాన్ని సమయానికి చేసి మీ శక్తి సామర్థ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మాట విలువ పెరుగుతుంది, మాట గౌరవం పెరుగుతుంది. సంతానంతో మీ ఆలోచనలు సమన్వయపరుచుకోవడం బట్టి అనుకున్న మాట మీద నిలబడి అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త ప్రదేశాలు సందర్శించడానికి విశేషంగా కృషి చేస్తారు. బంధువర్గాన్ని కలవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక శోభతో ముందుకు పెడతారు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత ఆలోచనలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఆకస్మికమైన ఖర్చుల వల్ల కొంత గందరగోళంగా ఉన్నప్పటికీ అది మీకు కొంతవరకు ఆనందాన్ని ఇచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతలు, శ్రమకు తగిన ఫలితం, గుర్తింపు, గౌరవం మొదలైనవి ఉంటాయి. అలాగే గృహ సంబంధమైన విషయాల మీద ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఆలోచనలు చేస్తారు. నూతన గృహ నిర్మాణాల కొరకు కానీ కొత్త గృహ మార్పు కొరకు కానీ చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.